శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణం దత్త ఫంక్షన్ హాల్ నందు బీసీ ఆత్మీయ సమ్మేళన సభ జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా జాతీయ బీసీ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. ఈ సర్వ ఈ సభ నిర్వహణ కార్యక్రమం డాక్టర్ బత్తుల హరిప్రసాద్, అడ్వకేట్ అబూబరకర్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య, హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బోయే శాంతమ్మ, కదిరి అసెంబ్లీ అభ్యర్థి బిఎఫ్ మక్బూల్ అహ్మద్, కదిరి అసెంబ్లీ ఇన్ఛార్జ్ పూల శ్రీనివాసరెడ్డి, మాజీ శాసనసభ్యులు పాల్గొన్నారు. నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వాలు బీసీ వర్గాలను ఓటు బ్యాంకుగా చేసుకుని తమ పబ్బం గడుపుతున్నారని, కానీ ప్రస్తుత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీలను బ్యాక్ బోన్ గా తమకు గుర్తింపు ఇచ్చారు. బీసీలు అందరూ సమిష్టిగా కృషి చేసి ఎమ్మెల్యే అభ్యర్థిని, ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని నాయకులను కోరారు.
రాజ్యాధికారం పోతేనే కదా, వాళ్ళని కూడా పైకి తీసుకొస్తేనే కదా బీసీ సాధికారత సాధికారత ఉందనేది తెలిసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. గత ప్రభుత్వాలు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎప్పుడు చెప్తుండేది బీసీలు మాకు వెన్నెముక లాంటి వాళ్ళని. లేదు, బీసీలకు మేము వెన్నెముకగా నిలబడతామని చెప్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక మారు బీసీ సోదరులు సోదరులారా మూసలో వేసినట్టు మొండిగా వైఖరులు ఉండకోకుండా గమనించండి. ఆ ప్రభుత్వాలు ఏం చేశాయి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మనకి ఏం చేస్తోంది? బీసీలను నిజంగా పైకి తీసుకొచ్చే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగే ప్రభుత్వమే తప్ప చంద్రబాబు నాయుడు లాగా మోసం చేసే వ్యక్తి కాదని జగన్ రెడ్డి గారు ఒక మాట గమనించి రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నా బీసీ సోదరులు అండగా నిలుస్తారని కళ్ళ కనపడుతోంది. వేలాదిగా ఒక పిలిపించిన మరుక్షణం, భద్రత సోదరులు పిలిపించిన మరుక్షణం వేలాదిగా ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
Thank you Srinanna. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు కదిరి.
కులం చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్తూ చెప్పుకుంటూ వస్తూ ఉంది. కానీ గడిచిన పది పద్నాలుగేళ్లలో వారు ఎప్పుడు ఎప్పుడు పాలించినారో ఏనాడు బీసీలకు ముగ్గురు రాజ్యసభ సభ్యులు వచ్చినా దూరాన పోలేదు. అదే కాక ఎమ్మెల్సీ, చాలా కార్పొరేషన్ డైరెక్టర్లు, చైర్మన్లు, అలాగే ఎమ్మెల్సీలు కూడా ఇచ్చినారు. అంటే బీసీలను గుర్తించడంలో మన జగనన్న చాలా ముందున్నారని, మరియు అలాగే బీసీలు కూడా బీసీలు కూడా జగనన్న.
ఇది మనమంతా కూడా గర్వించదగ్గ విషయం. ఈరోజు వెనకటి పార్టీలన్నీ కూడా ఏదో ఒక హామీలు, అబద్ధం హామీలు చెప్పి మనల్ని ఓటు బ్యాంకులకి మాత్రం వాడుతూ ఉంటారు బీసీలను. కానీ ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి అన్న మన ఎస్సీలు, మన ఎస్టీలు, మన మైనార్టీలు, మన బీసీలు అని మనకందరినీ కూడా గుండెకు అతుక్కొని గుండెలో పెట్టుకొని మనకు స్థానమానాలు కల్పించి ఈరోజు మనకందరికి కూడా అగ్రగణ్య స్థానం ఇచ్చారు. ఇటువంటి నేత మనకు కావాలి ఈరోజు. ఇటువంటి నేతను మనం కాపాడుకోవాలి ఈరోజు. దయచేసి మనమంతా కూడా ఈరోజు మరోసారి మన జగన్మోహన్ అన్నను సీఎం చేసుకోవాలంటే ఈ భాగం నుంచి, కదిరి నియోజకవర్గం నుంచి అత్యధిక సంఖ్యలో మీరంతా కూడా ఆశీర్వాదం చేసి మక్బూలన్నను ఎమ్మెల్యేగా మీరంతా ఆశీర్వాదం చేయాలి. ఈరోజు బీసీ వర్గాలలో ఒక బోయ కులానికి ఒక బోయ కులానికి చెందిన ఈ శాంతమ్మను, ఈ ఆడబిడ్డను మీ మధ్యకు పంపడం జరిగింది. మన జగన్మోహన్ అన్నకు ఎంత నమ్మకం ఉంటే ఖచ్చితంగా మన అన్నదమ్ములు, బీసీ అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరూ కూడా ఈ బోయ శాంతమ్మను చేయి పట్టుకొని నడిపించి మీరందరూ కూడా మీ ఇంటి బిడ్డగా ఆశీర్వదించి మీ ఆశీస్సులతో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరందరూ కూడా ఈ శాంతమ్మను లోకసభకి పంపడం ఖచ్చితంగా మీ ఆశీర్వాద బలంతో మాత్రం సాధ్యమవుతుందని తెలిసి ఈ రోజు జగనన్న నన్ను పంపడం జరిగింది. దయచేసి మనమంతా కూడా బీసీ వర్గాల వారంతా కూడా ఏమి ఎస్సీలు ఉన్నామో, ఎస్టీలు ఉన్నామో, బీసీలు ఉన్నామో, మనమంతా మైనార్టీలు ఉన్నామో, అందరం కూడా ఓసీలు కూడా అందరూ చేరుకొని ఈరోజు మనమంతా కూడా ఒకటై ఐక్యతతో పనిచేసుకోవాలి. మీరందరూ కూడా ఈరోజు ఈ ఇరవై ఎనిమిదేళ్ళ తర్వాత హిందూపురం పార్లమెంట్లో గంగాధరన్న తర్వాత ఏ ఒక్కరికి కూడా అవకాశం ఇవ్వలే. కానీ మన జగనన్న మనల్ని గుర్తించి ఈరోజు మనకు ఎంపీ స్థానం కూడా ఇవ్వడం జరిగింది. మీరంతా కూడా పదమూడవ తారీఖు దయచేసి మన మతం చాలా అమూల్యమైనది. మన చేసినారంటే ఐదు ఏళ్ళు బంగారు భవిష్యత్తు ఉంటుంది. మన పిల్లల తరాలకి మనము వాళ్ళకు మంచి విద్య, వైద్యము మరి మరియు మంచి ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళం అవుతాం. దయచేసి మీ మతం చాలా అమూల్యమైనది. మీరు ఓటు వేసేటప్పుడు ఒక్క ఐదు నిమిషాలు యోచించండి. ఏ ఒక్కరు మనకు గౌరవం ఇస్తున్నారు, ఏ ఒక్క పార్టీ మన మనకు సమాజంలో గౌరవం ఇస్తుంది, ఏ ఒక్క పార్టీ ఈరోజు అన్ని సంక్షేమ పథకాలు మన గడపకి ఇస్తున్నాయి. ఒక్క ఐదు నిమిషాలు యోచించి మీరు ఓటు వేయడం వల్ల ఐదు సంవత్సరాలు మనకు బంగారు భవిష్యత్తు ఉంటుంది. మీరందరూ కూడా పదమూడవ తారీఖు రోజుల్లో కేంద్రం నుంచి రాబోయే రోజుల్లో కేంద్రం నుంచి నేను కూడా నిధులు తీసుకుని వచ్చి ఈ భాగానికి మక్బూలన్నకు చేదోడు వాదోడుగా ఉంటూ ఈ భాగ భాగంలో ఎక్కువ నీటి సమస్య ఉంది. రైతులందరూ కూడా నీటి కోసం చాలా తాపత్రయపడుతున్నారు. గ్రౌండ్ వాటర్ పూర్తిగా లేదు. దయచేసి మీరందరూ ఆశీర్వాదం చేయండి. రాబోయే రోజుల్లో హయగ్రీవ జలాశయాలకు ఈ భాగంలో తెచ్చి జలమయం చేసి.